చెయ్యాలి, తెగించాలి, లేకపోతే కలదు ఇది. మన మల్యాల ప్రధాన సమస్య ఇది.
ఇది స్లోగా మనుషుల్ని చంపేసింది. హైదరాబాద్లో మూసీ నదేం బాగు చేస్తారట 1,00,000 కోట్లు పెట్టి. ఈడ మనం చావాలి కదా ఈడ.
సార్, సార్, ఒకసారి అన్నతో మాట్లాడు.
ఏఈ గారు, హలో సార్, ఏఈ గారు నమస్తే, నమస్తే. నా పేరు విశారదన్, నేను BC SC ST JAC ప్రతినిధినన్నా. ఈ జగిత్యాల జిల్లాలో మా భూమి రథయాత్ర జరుగుతున్న క్రమంలో మల్యాల గ్రామం వచ్చిన సార్. చాలాసార్లు వచ్చినా ఈ ఒక వాగున్నది కదా, ఈ ఒర్రె, జగ్గని ఒర్రె. ఏంది అసలు ఈ సమస్య? ఎక్కడ దాకా పెండింగ్? ఇప్పుడు ఇరిగేషన్ ఏమో వాళ్ళ రూల్స్ ప్రకారం, మీ రూల్స్ ప్రకారం మరి ఆ వాటరు పంచాయతీరాజ్. మీకు ఐడియా ఉందా దీని మీద ఏదైనా ఇన్ఫర్మేషన్ అయినా? అంటే మీ ఇన్వాల్వ్మెంట్ ఏమి ఉండదు కదా? పంచాయతీరాజ్ వాళ్ళకి మీకు ఏమైనా సంబంధం ఉందా ఇందులో?
ట్యాంక్ మనకు మన కుంట ఉంటది కదా, దీనికి లింకప్ ఉంది. వాటర్ ఫ్లో అయినప్పుడు ఇళ్ళనే దుంకుతాయి అన్నట్టు. వాళ్ళు మొత్తం సర్వే చేసిర్రు, టెండర్ ప్రాసెస్ దాకా వచ్చిందని వార్త, కానీ మాకు అంత ప్రాసెస్ తెలియదు.
అంటే అసలు మీ ఇన్వాల్వ్మెంట్ ఎక్కడ ఉండదు ఇందులో?
మాది ఇందులో ఇప్పుడు లేదు, ఇరిగేషన్ దాంట్లో మాకు లేదు.
ఈ బిల్లింగ్ అంతా ఎవరు చేస్తారు ఇది మీకు?
బిల్లింగ్ మా ఏం పంచాయతీరాజ్ చేయం మేము. ఇరిగేషన్ మొత్తం వాళ్ళే ఉంది, టోటల్ వాళ్ళే ఉంది.
Okay, okay, okay.
మా ఓన్లీ గ్రామ పంచాయతీ చిన్న వర్క్స్, ఎమ్మెల్యే గారు ఇచ్చే గ్రాంట్స్, డ్రైన్స్ ఇట్లా ఉంటే మేము చేసుకుంటాం.
సరే, సరేనా. ఇప్పుడు ఇరిగేషన్ ఇంజనీర్ ఉన్నారా ఇప్పుడు? ఏమన్నా మీకు ఐడియా ఉందా?
వాళ్ళు ఉంటారు, మన మల్యాల ఏఈ ఉంటాడు.
లేదు, వాని కాలువ వాడికి. దీంతో జ్వరాలు వస్తాయి, దోమలు, భయంకరమైన దోమలు, తేళ్ళు, పాములు ఇవన్నీ వీటితోటి మనుషులకి చావు చచ్చే కాడికి వస్తుంది. ఇవన్నీ ఎక్కడైతే డ్రైనేజ్ ఉంటుందో అక్కడ జ్వరాలు వస్తాయి.
మా ఒర్రెను చూడాలి, అంతే అన్నట్టు. ఒర్రెను చూడాలి.
వాళ్ళకి వేరే రకంగా వినపడి మా బర్రెను చూడాలన్నట్టు వినపడింది.
మన యాత్ర వస్తుందన్న ఉద్దేశంలో అక్కడ మాట వినపడింది. మా భూమి రథయాత్ర వస్తుంది.
సత్య నంబర్ ఉందా?
నేను అన్న గట్ల సర్పంచ్ గెలిచి నేను ఇట్లా మండలంలో గెలిస్తే నేను చేపిస్తాను, అన్న చేపిస్తాడు అని అన్నది అయిపోయింది. అది లేదు, ఇది లేదు. ఇద్దరు అన్నారు.
ఈ ఎమ్మెల్యే నాతో చదువుకున్నాడు.
సార్ చూడండి, పాములు కూడా వచ్చినాయి, వీడికి కనబడుతున్నాయి.